ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన మహావతార్ నరసింహ యానిమేషన్ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఊహించని విజయాన్ని సాధించింది. 2 రోజుల్లోనే భారీ కలెక్షన్స్ సాధించి రికార్డులు సృష్టించింది. ఇప్పుడు ఈ సూపర్ హిట్ చిత్రం ఓటీటీలో విడుదల కానుంది. ఎలాంటి అంచనాలు లేకుండా యానిమేషన్ చిత్రం మహావతార్ నరసింహ. జూలై 25న విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఊహించని విధంగా కలెక్షన్స్ రాబట్టింది. 2 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 7 కోట్ల రూపాయలు నెట్ కలెక్షన్స్తో రికార్డ్ క్రియేట్ చేసింది. మహావిష్ణువు దశావతారాల ఆధారంగా మహావతార్ సినిమాటిక్ యూనివర్స్ పేరుతో తొలి చిత్రంగా ఈ మూవీని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. అశ్విన్ కుమార్ దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రాన్ని హోంబలే ఫిల్మ్స్ సమర్పణలో శిల్పా ధవాన్, కుశల్ దేశాయ్, చైతన్య దేశాయ్ సంయుక్తంగా నిర్మించారు. ఈ చిత్రం 200 థియేటర్స్కు పైగా 50 రోజులు పూర్తి చేసుకుందని ఇటీవలే మేకర్స్ ప్రకటించారు. రిలీజైన రోజు నుంచి ఏకంగా రూ. 340 కోట్లకు పైగానే కలెక్షన్స్ రాబట్టినట్లు వెల్లడించారు. ఈ మూవీని ప్రపంచవ్యాప్తంగా తమిళం, తెలుగు భాషల్లో విడుదల చేసిన సంగతి తెలిసిందే. బాక్సాఫీస్ వద్ద బ్లాక్బస్టర్గా నిలిచిన ఈ మూవీ కోసం ఓటీటీ ప్రియులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తాజాగా ఈ super hit movie OTT date makers reveal చేశారు. ఈ శుక్రవారం మధ్యాహ్నం 12:30 స్ట్రీమింగ్ చేయనున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు నెట్‌ఫ్లిక్స్ మహావతార్ నరసింహ పోస్టర్ను పంచుకుంది. ఇంకెందుకు ఆలస్యం, రేపటి నుంచి ఫ్యామిలీతో కలిసి ఓటీటీలో ఈ సినిమాను చూసి ఎంజాయ్ చేయండి. మహావతార్ నరసింహ చిత్రం ఓటీటీలో విడుదలై ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉంది. బాక్సాఫీస్ విజయం తర్వాత ఇప్పుడు ఓటీటీ ప్రేక్షకులు ఈ అద్భుత చిత్రాన్ని ఆస్వాదించే అవకాశం లభించనుంది.